హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య శరణ్యను చూసి, ఓహో అందుకేనా ఈ రంగమ్మ ఈ శరణ్య బట్టల్ని తీసుకొని వచ్చింది. ఆనందభైరవి, ప్రతిసారి నన్ను ఫూల్ చేసి ఇంట్లో అందరి ముంగట నన్ను ఇన్సల్ట్ చేసావు కదా, ఇప్పుడు అదే ప్రకారంగా నిన్ను కూడా ఇంట్లో కుటుంబ సభ్యుల ముంగట నీ పరువు తీస్తాను ఆనందభైరవి. ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఈ ఆనందభైరవి తప్పుడు మనిషి అనుకుంటారు. ఆనంద, ఇప్పుడు ఏం చేస్తానో చూడు, ఈ విషయాన్ని గుట్టురట్టు చేస్తాను అనుకుంటూ అనన్య ఇంటికి వచ్చి, అత్తయ్య గారు, మామయ్య గారు, ఇంట్లో వాళ్ళందరూ బయటికి రండి, ఒకసారి మీతో మాట్లాడాలి అర్జెంటుగా. ఇక అందరూ బయటికి రాగానే, ఏంటి అనన్య ఏమైంది? అత్తయ్య మీకొక విషయం చెప్పాలి, శరణ్య ఎక్కడుందో తెలిసిపోయింది అత్తయ్య గారు. ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు, శరణ్య దొరకడం ఏంటి? అయ్యో అత్తయ్య, నేను నిజం చెప్తున్నాను, మనల్ని ఫోన్ చేసి శరణ్యను దాచిపెట్టారు, నా కళ్ళతో నేను చూశాను. ఇక రాజు కోపంతో, ఎవరు దాచిపెట్టారు, ఎవరో చెప్పన్నా మామయ్య గారు? ఆనందభైరవి అత్తయ్య గారు. ఇది విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక లీలావతి కోపంతో, ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు, నా చెల్లెను తప్పుడు మనిషి అనుకుంటున్నావా? శరణ్యను ఏరి కోరి ఇంటి కోడలుగా తీసుకొచ్చింది, అలాంటిది నా అక్క శరణ్ దాచిపెట్టిందంటే నేనెలా నమ్ముతాను? అయ్యో అత్తయ్య, నేను చెప్పేది నిజమే, నా మాట మీద నమ్మకం ఉంటే ఒక్కసారి నా మాట విని మీరు నాతో పాటు రండి, అప్పుడే మీకు నిజమేదో అబద్ధమేదో అన్నీ తెలిసిపోతాయి. ఆ అత్తయ్య, మీరు రంగమ్మని చూశారు కదా, బ్యాగును తీసుకెళ్తుంది కదా, ఆ బ్యాగును చూడగానే పెద్దత్తయ్య ఏం చెప్పింది, వాళ్ళ బిడ్డకు బట్టలు లేవని బట్టలు ఇస్తున్నానని చెప్పింది కదా అత్తయ్య, అవి ఎవరికో కాదత్తయ్య, శరణ్యకి తీసుకెళ్లాలని చూసింది ఆ రంగమ్మ. నాకెందుకో డౌట్ వచ్చి రంగమ్మ వెనుక ఫాలో అయ్యాను. ఇక రంగమ్మ ఇంటికి వెళ్ళగానే శరణ్యను చూసి నేనే ఒక్కసారిగా షాక్ అయ్యాను అత్తయ్య. ఇక ఆనందభైరవి వెంటనే, తన మాట నమ్మాల్సిన అవసరం ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదు, అర్థమైందా అనన్య? ఇక అనన్య వెంటనే, నేను చెప్పేది నిజమే, ఒకవేళ నా మాట మీద నమ్మకం ఉంటే మీరందరూ కలిసి నాతో పాటు రండి, ఆ రంగమ్మ ఇంట్లో శరణ్య ఉందో లేదో మీకు తెలిసిపోతుంది. ఇక లీలావతి వెంటనే, ఆనంద, అనన్య చెప్పేది నిజమో కాదో మనకు కూడా తెలియాలి కదా, మనం కూడా వెళ్ళి చూద్దాం పదా ఆనంద. కానీ అక్క దయచేసి నా మాట విను, అనన్య లేనిపోని సృష్టించుకొని అలా చెప్తుందేమో. అయ్యో ఆనంద, తన చెల్లి గురించి తను ఆరాటపడుతుంది, తన చెల్లి ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ఏ అక్కైనా కోరుకుంటుంది కదా. మరి అనన్య మాట ప్రకారం మనం వెళ్ళి ఒక్కసారి చూద్దాం పదా ఆనంద. సరే అక్క, నీ మాట మేరకు నేను తప్పకుండా వస్తాను అనుకుంటూ ఇక రంగమ్మ ఇంటికి వెళ్ళగానే ఇక అనన్య మనసులో, ఇప్పుడు నేను పోలీసులను పిలవాలి, ఎందుకంటే ఈ రంగమ్మ ఇంట్లో శరణ్య ఉంది కదా.
శరణ్యని దాచిపెట్టింది ఈ ఆనంద భైరవి అని పోలీసులకు తెలియాలి కదా, అందుకు నేను తప్పకుండా ఎస్ఐకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాను అనుకుంటూ ఇక ఎస్ఐకి జరిగిన విషయం చెప్పగానే ఎస్ఐ కూడా రంగమ్మ ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆనంద కోపంతో, రంగమ్మ ఎక్కడున్నావు? ఒకసారి బయటికి రా. ఏంటమ్మా? నా చెల్లెలు శరణ్య ఎక్కడుంది? అయినా మీ చెల్లెలు ఇక్కడ ఉండడం ఏంటి? మీ చెల్లెలు నాకేం తెలుస్తుంది? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఆ రంగమ్మ బాగానే యాక్టింగ్ చేస్తున్నావు? శరణ్యకు బట్టలు తీసుకొచ్చి తన చేతిలో పెడుతుంటే నా కళ్ళతో నేను చూశాను. ఇప్పుడేమో శరణ్య ఎవరు నాకు తెలీదు అని బాగానే యాక్టింగ్ చేస్తున్నావు కదా. మర్యాదగా చెప్తున్నా, నా చెల్లెని పిలువు, అర్థమైందా? లేకపోతే ఈ ఎస్ఐ లోపలికి వెళ్తాడు. ఇక రంగమ్మ వెంటనే, ఏంటండి దౌర్జన్యం? అయినా నీ చెల్లెలు నా ఇంట్లో ఉండడం ఏంటి? చూసారా ఎస్ఐ గారు ఎంత యాక్టింగ్ చేస్తుందో? అంతా అయిపోయింది కానీ ఆ అమ్మాయిని పిలువు, చెప్తుంటే అర్థం కావట్లేదా? ఇక రంగమ్మ వెంటనే, సరే నేను చెప్పిన మాట వినట్లేదు కదా, నా బిడ్డని పిలుస్తాను చూడండి. అమ్మా శారద ఒకసారి బయటికి రామ్మా అని పిలవగానే ఇక రంగమ్మ బిడ్డ బయటికి రావడంతో అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది చూసి అనన్య టెన్షన్ పడుతూ, ఇదేంటిష్టు, నేను నా కళ్ళతో శరణ్యను చూశాను కదా, అసలు ఆనంద భైరవి ఏ ప్లాన్ చేస్తుంది? తికమక అనిపిస్తుంది. అంటే నన్ను కావాలనే ఇక్కడికి తీసుకొచ్చి ఇరికించాలని చూసిందా? కావాలని రంగమ్మను ఇంటికి తీసుకొస్తే నేను చూడాలని ఇలా చేసిందా? ఇక లీలావతి కోపంతో, ఏంటి అనన్య, నీ మాట ప్రకారంగా ఇక్కడికి వచ్చాను, కానీ నువ్వు నా చెల్లిని అవమానించావు. అందుకు గాను నువ్వు నా చెల్లిని క్షమాపణ కోరు, అర్థమైందా? అయ్యో అత్తయ్య, నేను చెప్పేది నిజమే. ఈ రంగమ్మ ఇంట్లో శరణ్యను చూశాను, నా కళ్ళతో చూశాను. ఇక ఎస్ఐ వెంటనే, సరే మేడం, మీరు మీ చెల్లెని చూశానని చెప్పారు కదా, మరి ఎవిడెన్స్ కూడా ఉండాలి కదమ్మా. మరి మీ చెల్లెని చూసినప్పుడు ఒక్క ఫోటో అయినా తీసుకున్నారా? అంటే అది తీసుకోలేదు సార్. మరి ఎవిడెన్స్ దొరకక కూడా ఎందుకు తీసుకోలేదమ్మా? అంటే నీ మాట ప్రకారం నాకు ఇప్పుడే అర్థమవుతుంది మేడం. ఎందుకో నాకు కూడా నీ మీద డౌట్ వస్తుంది. సమీరా దగ్గరికి రాగానే నువ్వు టెన్షన్ పడుతున్నావు. అంటే మీరిద్దరు కలిసి శరణ్యను ఏమైనా చేశారా? నిజం చెప్పు మేడం. ఏంటి సార్ అలా ఎలా మాట్లాడుతున్నారు? అయినా నా చెల్లెకి నేనెందుకు అన్యాయం చేస్తాను సార్? నా చెల్లెలు ఇక్కడ ఉందని మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ ఇక్కడికి వస్తే శరణ్య లేకపోవడంతో నేను ఇక్కడ షాక్ అవుతున్నాను. ఇక రోహిత్ వెంటనే ఇక అనన్య చెంప పగలకొట్టి, అనన్య, నువ్వు మా పిన్ని మీదనే నింద వేశావు. అలాంటిది ఇప్పుడేమో శరణ్య ఇక్కడ కనిపించకపోవడంతో మళ్ళీ మా పిన్ని మీదకే నెట్టేయాలని చూస్తున్నావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావా అనన్య? మా పిన్ని ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అయ్యో, నేను చెప్పేది నిజమండి, దయచేసి నా మాట వినండి. ఇంతలో ఆనంద భైరవి నవ్వుతూ ఇక అనన్య దగ్గరికి వచ్చి, పిచ్చి పిచ్చుక, నా ప్లాన్ ఎలా ఉంది? బాగుంది కదా? నువ్వు నన్ను తిట్టిపించాలని చూసావు, పాపం ఇప్పుడు నువ్వే తిట్ల పడ్డావు. పిచ్చి పిచ్చుకలు ఇలాగే చేస్తూ ఉంటాయి కదా. నీకో విషయం తెలుసా అనన్య? నేనే కావాలని రంగమ్మను ఇంటికి రమ్మని చెప్పాను. నువ్వు వింటావని కావాలనే మాట్లాడాను. నువ్వు అక్కడికి వెళ్ళి నా పరువు తీయాలని చూసావు కదా, ఇప్పుడు నీ పరువే పోయింది పాపం. పిచ్చి పిచ్చుకేమో ఐడియా వేసింది, పాపం అది కాస్త ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు నా రాహుల్ నిన్ను చెంప పగలగొట్టాడు. దెబ్బ మీద దెబ్బ పడుతుంది పాపం అనన్య. నాకు తెలుసు అనన్య, నువ్వు సమీరాతో చేతులు కలిపి నా కోడలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారని నాకు ఎప్పుడో తెలుసు. నా కోడలు బతుకు మీద ఎలా దెబ్బ కొడతావో నీ బతుకు మీద అలా దెబ్బ కొడతాను. ఇప్పుడు నీకు జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించాను, ముందు ముందు ఇంకా ఎంత చూపిస్తానో చూడు. నీకు విషయం చెప్పనా? సమీరా ఇక నిజం చెప్పేయబోతుంది. అందులో నీ పాత్ర ఉందని కూడా చెప్పేస్తుంది. మరి జాగ్రత్త పడు, లేకపోతే ఇక రాహుల్ నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. నీకు ఇంకో దారి అంటూ ఏది ఉండదు, నాలుగు మూలలా చిక్కుకుంది. మరి నీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నీకు ఏం చేయాలో బాగా తెలుసు అనుకుంటా. ఆ చాయిస్ నీకే వదిలేస్తున్నాను. అత్తయ్య, మురిసిపోతున్నారా? మురిసిపోండి, నా దగ్గర వేరే ప్లాన్ ఉంది. సమీరాను ఎలా బయటికి రప్పియాలో నాకు బాగా తెలుసు. అవునా పిచ్చి పిచ్చుక? సరే అమ్మా చేసుకో అనుకుంటూ ఆనంద వెళ్ళిపోగానే ఇక అనన్య టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సమీర దెబ్బలకు తట్టుకోలేక ఇక నిజం చెప్పేస్తుందా, లేకపోతే ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.